రెండు వేల ఇరవై నాలుగులో ఆగస్టు ఇరవై ఆరవ తేదీని శ్రీకృష్ణ జన్మాష్టమి రాబోతుందండి. ఇది శ్రీకృష్ణుడు పుట్టినరోజు. మహావిష్ణువు యొక్క దశావతారాలలో ఎనిమిదవ అవతారం శ్రీకృష్ణ అవతారం. జగత్తులో ధర్మక్షీణత కలిగినప్పుడు తాను అవతరిస్తాను అని చెప్పి భగవంతుడు స్వయంగా చెప్పారండి. అలా ద్వాపరయుగంలో ధర్మచరణ క్షీణ దశకు చేరుకోవడంతో శ్రీ మహావిష్ణువు కృష్ణుడి అవతారం ఎత్తాడని చెప్పి పురాణాలు చెబుతున్నాయి. శ్రీకృష్ణావతార జన్మదినం మనకు చాలా పవిత్రమైన పుణ్యదినం. శ్రీకృష్ణుడు ద్వాపరయుగ కలియుగ సంధి కాలం మందు సంవత్సరంలో శ్రావణ మాసంలో బహుళపక్షంలో రోహిణి నక్షత్రంతో కూడిన అష్టమి నాడు అర్ధరాత్రి సమయాన కంసుడి చెరసాలలో జన్మించారు. చాంద్రమానం పంచాంగం ప్రకారం శ్రావణ బహుళ అష్టమి తిథి ఇదే రోజు రోహిణి నక్షత్రం కొద్దిసేపు చంద్రయుక్తమై ఉంటుంది. కృష్ణుని జన్మదినోత్సవ సందర్భం కాబట్టి దీన్ని జన్మాష్టమి అని కూడా అంటారండి. కృష్ణుడు చిన్నతనంలోనే గోకులంలో పెరిగాడు కాబట్టి గోకులాష్టమి అయ్యింది. శ్రీకృష్ణ జయంతి శ్రీ జయంతి అని కూడా పిలువబడుతుందండి. కృష్ణాష్టమిని నిర్ణయించేటప్పుడు కొందరు తిథికి ప్రాముఖ్యత ఇస్తే మరికొందరు నక్షత్రానికి ప్రాముఖ్యతనిస్తారండి. తిథి మాత్రమే ఉంటే కృష్ణాష్టమిగాను, నక్షత్రం కూడా కలిసి వస్తే శ్రీకృష్ణ జయంతిగాను వ్యవహరిస్తారు ధర్మశాస్త్ర గ్రంథాలు చెబుతున్నాయి. అయితే ఎంతో పవిత్రమైన కృష్ణాష్టమి రోజున ఆడవారు గుర్తుపెట్టుకొని ఈ రంగు చీర కట్టుకుంటే చాలు, ఇంట్లో ధనానికి లోటుండదు, ధన వర్షం కురుస్తుంది, కోట్ల వర్షం కురుస్తుంది. అంతేకాదండి, ఈరోజు ఈ రంగు చీర కట్టుకున్న సుమంగళి యోగం సిద్ధిస్తుంది, భర్త సంపాదన కూడా విపరీతంగా పెరుగుతుంది, సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి, లక్ష్మీదేవి ప్రసన్నం చెందుతుంది, ఆ కృష్ణుడు అనుగ్రహం కలుగుతుంది, సకలైశ్వర్యాలు సిద్ధిస్తాయి. మరి శ్రీకృష్ణాష్టమి రోజు ఏ రంగు దుస్తులు ధరించాలి అనే విషయానికి ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందైతే మా ఈ వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూడండి. శ్రీకృష్ణాష్టమి రోజున కృష్ణుడి ఇంటికి వస్తున్న చిన్ని కృష్ణుని పాదాలు గీస్తారు. ఇది ఆ చిన్న కృష్ణుని యొక్క బాల్యానికి సంబంధించిన పర్వం కాబట్టి ఉట్ల మీద వెన్న పెరుగు పాలు దొంగలించుట అనుకరించే శ్రీకృష్ణుని జ్ఞప్తికి తెచ్చే ఉట్లు సంబరాన్ని జరుపుతూ ఉంటారండి. వీధుల్లో ఎత్తుగా ఉట్లు కట్టి పోటీ పడిన వాటిని కొడతారు. అందుకే ఈ పండుగ ఉట్లు పండుగ లేదా ఉట్ల తిరునాళ్ళు అని కూడా పిలుస్తారు. ఎంతో పవిత్రమైన ఈ కృష్ణాష్టమి రోజున ఆడవారు ఎల్లో కలర్ లేదా గోల్డ్ కలర్ ఉండే చీరను కట్టుకుంటే చాలా మంచిది. ఈ చీరలకు తప్పనిసరిగా అంచుండాలి. ఎవరైనా ఎప్పుడైనా సరే అంచు లేని చీరలు కట్టుకోకూడదు. పసుపు రంగు లేక గోల్డ్ కలర్లో ఉండే చీరలు కట్టుకోవడం, ఈ కలర్ లేని వారు రోజు రెడ్ కలర్తో ఉండే దుస్తులు ధరించినా చాలు, మంచి జరుగుతుంది. ఒకవేళ మీ దగ్గర ఆల్రెడీ ఈ రంగు చీరలు ఉంటే ఆ చీరల్ని కట్టుకుని, లేదంటే కొత్తవి కొని తెచ్చుకుని అయినా సరే కట్టుకోవచ్చు. ఎల్లో కలర్ కానీ లేదా గోల్డ్ కలర్ కానీ రెడ్ కలర్ కానీ ఈ మూడు రంగుల్లో ఏ రంగులో ఉండే చీరను అయినా సరే కట్టుకోవచ్చు. కానీ గుర్తుపెట్టుకోండి, ఈ చీరల మీద మళ్ళీ బ్లాక్ కలర్ డిజైన్స్ కానీ బ్లూ కలర్ డిజైన్స్ కానీ ఏమీ ఉండకూడదు. బ్లూ క్లా బ్లూ బ్లాక్ కలర్స్ మిక్స్ అవ్వకూడదండి. ఎందుకంటే ఈరోజు పొరపాటున కూడా బ్లాక్ బ్లూ కలర్స్లో ఉండే దుస్తులను ధరించకూడదు. కనీసం ఈ కలర్ డిజైన్ కూడా ఉండకూడదు. కా కృష్ణాష్టమి రోజు బ్లాక్ లేదా బ్లూ కలర్లో ఉండే దుస్తులు ధరిస్తే సంవత్సరం అంతా కూడా కష్టాలు అనుభవిస్తారు, కష్టాల పాలవుతారు, దుష్ట శక్తుల చేత పీడింపబడతారు, నెగిటివ్ ఎనర్జీ చేత పీడింపబడతారండి. ఎందుకంటే బ్లాక్ బ్లూ ఈ రెండు కలర్స్ అనేవి కొంచెం మంచివి కావు కనుక కృష్ణాష్టమి రోజున ఈ రెండు రంగుల్లో ఉండేటువంటి దుస్తులను ధరించకండి. ఎల్లో, గోల్డ్ రెండు రెడ్ ఈ మూడు రంగుల్లో ఉన్న దుస్తులు ధరించడం చాలా మంచిది. ఆడవాళ్లే కాదు, పిల్లలు పెద్దలు అందరూ కూడా ఈ దుస్తుల విషయంలో ఈ నియమాలను పాటిస్తే శుభాలు కలుగుతాయి. హిందూ సాంప్రదాయంలో శ్రీకృష్ణుని ప్రత్యేకత వేరు. తల్లులకు బాలకృష్ణుడిగా, చిన్నవారికి చిలిపి కృష్ణుడిగా, స్త్రీలకు గోపికా వల్లభునిగా, పెద్దలకు గీతాకారునిగా, ఇలా ప్రతి ఒక్కరి మధ్యలో ఏదో ఒక రూపాన కృష్ణుడు కొలువై ఉంటారు. అందుకే కృష్ణుని జన్మదినం అంటే మన ఇంట్లో అందరికీ ఇష్టమైన వ్యక్తి పుట్టినరోజు అనంతంగా ఘనంగా నిర్వహించుకుంటూ ఉంటాము. సృష్టికర్త అయిన శ్రీ మహావిష్ణువు బ్రహ్మాండాన్ని ఉద్ధరించడానికి శ్రీకృష్ణుడిగా ఎనిమిదవ అవతారమును జన్మించిన కృష్ణుడు జన్మాష్టమి, కృష్ణాష్టమి, గోకులాష్టమి లేదు అష్టమి రోహిణి కూడా పిలుస్తారు. స్మార్దుల తిథిని అనుసరించి పండుగ జరుపుకుంటూ వైష్ణవ నక్షత్రాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ రోజు చేసుకుంటారు. శ్రీకృష్ణుడు జగద్గురువు గీతను బోధించి లోకాన్ని దారి చూపాడు. శ్రీకృష్ణుడు అల్లరి బాలుడు. తన చిలిపి చేష్టలతో జీవిత పరమార్థాన్ని చెప్పాడు. వెన్న దొంగ అందరి మనసులు దోచుకున్నాడు. గోపాలకునిగా, సోదరిగా, అసుర సంహారకునిగా, ధర్మ సంరక్షకునిగా ఎన్నో రకాల పాత్రలు పోషించారు. ఎన్నో రకాల పాత్రలు పోషించిన అదంతా లోక కళ్యాణం కోసమే. అసలు కృష్ణ పరమాత్మ లేని భారతాన్ని ఊహించలేం. ఇంట్లో చిన్న పిల్లలు ఉంటే వారిని చిన్ని కృష్ణుడితో పోలుస్తారు. అందరూ ఈ చిన్ని కృష్ణుడు ఇలాంటి సంతానాన్ని కావాలి అని కోరుకుంటూ ఉంటారు. బాగా అల్లరి చేసే పిల్లలను చిన్న కృష్ణుడు, అల్లరి కృష్ణుడు అని పిలుస్తారు. కన్నయ్య అంటే అందరికీ ఇష్టమే. అందుకే కృష్ణాష్టమి వస్తుంది అంటే చాలు వాడ వాడలా సందడి నెలకొంటుంది. ఈ పండుగ పిల్లలదే, సంపదంతా వారిదే. పంచుకో పంచ కట్టుకున్న కొప్పులో నెమలి పింఛం, మెడలో ముత్యాల హారాలు వేసుకుని అచ్చం చిన్న కృష్ణుడిలాగా తయారవుతారు. ఇక ఈ శ్రీకృష్ణుడు జన్మాష్టమి రోజున కొన్ని తప్పులు పనులు అస్సలు చేయకూడదు.
కాదని చేస్తే కష్టాలు వస్తాయని, లక్ష్మి దూరం అవుతుందని శాస్త్రాలలో చెబుతుందండి. ఆ పనుల్లో మొట్టమొదటి పని ఏంటి అంటే ఈరోజు చిన్నపిల్లల అందరిలో శ్రీకృష్ణుడిని చూడాలి. ఈ రోజున చిన్నపిల్లల అల్లరి చేసిన వారిని తిట్టడం, కొట్టడం పనులు అస్సలు చేయకండి. చిన్నపిల్లల పైన కోప్పడకూడదు. పెద్ద పిల్లలకు డబ్బులు కానీ, చాక్లెట్స్ కానీ, బట్టలు కానీ ఇస్తే చాలా మంచిది. అలాగే ఈ కృష్ణాష్టమి రోజున నెలసరిలో ఉన్న ఆడవారు ఎట్టి పరిస్థితుల్లోనూ పూజ చేయకూడదు. కాదని పూజ చేశారంటే కా పూజలో కార్యక్రమాల్లో పాల్గొంటే కష్టాలు ఎదురవుతాయండి. కృష్ణాష్టమి రోజు కృష్ణుడు ఎంత ఇష్టమైన గోవులను కొట్టినా, హింసించినా తరతరాలుగా తరగని దరిద్రం చుట్టుకుంటుంది. ఇంటికి అస్సలు మంచిది కాదు. శ్రీకృష్ణుని జన్మాష్టమి రోజున భార్యాభర్తల సంగమం నిషేధం. అలాగే ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ మద్యం, మాంసం జోలికి కూడా వెళ్ళకూడదు. ఈ కృష్ణాష్టమి రోజు తులసి ఆకులు ఆడరాదు, ఆడవారు తుంచకూడదండి. మగవారితోనే కోయమని చెప్పాలి. ఈ తప్పు మనలు కృష్ణాష్టమి రోజు చేస్తే కృష్ణుడు కోపం వస్తుందని, దరిద్రం పడుతుంది. కాదని చేస్తే ఇంటికి అస్సలు మంచిది కాదు. ఇంటిలో వారందరికీ కష్టాలు ఎదురవుతాయి. అరిష్టం చుట్టుకుంటుంది. తన తరతరాల వరకు వదలని దరిద్రం చుట్టుకుంటుంది, ఎదురవుతుంది అని చెప్పి పండితులు చెబుతున్నారండి. కాబట్టి అందరూ కూడా గుర్తుంచుకొని కృష్ణాష్టమి రోజున ఈ పనులు చేయండి, జాగ్రత్త పడండి. తెలుసుకున్నవారు కదా ఈ కృష్ణ జన్మాష్టమి రోజున ఏ రంగు చీర కట్టుకోవాలి అనేది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈ రంగు చీరలను కట్టుకుని సంతోషంగా జీవించండి, శుభ ఫలితాలను పొందండి. Thank you for watching. Thank you.